Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మా ఇంట్లో పెంచుకున్నటువంటి మల్లె మొక్కలను చూద్దాం రండి. చాలా ఎక్కువ పూలు పూసాయండి. ఇదైతే గుండు మల్లె మొక్క అనమాట. చిన్న చెట్టే కానీ చాలా అంటే చాలా పువ్వులు పూసాయి. కింద నుంచి చూడండి, కింద చెట్టు వేసి ఒక తీగ మాత్రమే పైకి లాగామన్నమాట. చూడండి ఎన్ని పువ్వులు పూసాయో అసలు. చాలా మంచి స్మెల్ కూడా అండి ఈ గుండు మల్లె పువ్వులు. ఇవి పూసేసిన తర్వాత మళ్ళీ ఆకులు తుంపినా కూడా సీజన్ కాకపోయినా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తూనే ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా కింద నుంచి అయితే తీగ లాగామన్నమాట. చిన్న చెట్టు అసలు ఎన్ని పూలు వచ్చాయో తెంపుతున్నా చూడండి. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. పెట్టుకున్న బాగుంటాయి, స్మెల్ బాగుంటుంది, సూపర్గా అనిపిస్తుంది. ఒక చిన్న స్మాల్ టేబుల్ రోజెలాగా ఉంటాయి అన్నమాట. అన్ని మల్లెపూలు అయితే తెంపుతున్నాను. ఇంకా తీగ మల్లె అవి కూడా ఉన్నాయి, వాటిల్ని కూడా చూద్దామండి. ఇవన్నీ ఈ విధంగా మల్లెపూలు అయితే నేను తెంపేసుకుంటున్నాను. అస్సలు సీజన్లో అయితే ఇంకా ఎక్కువగా వస్తాయండి. ఒక్కొక్క గుట్ట గుట్టగా ఉంటాయి కదా మొగ్గలు, వాటికైతే ఫిఫ్టీన్ మొగ్గలు అలా ఉన్నాయన్నమాట. మొత్తం అయితే ఈ విధంగా తెంపేసేసుకున్నాను అనమాట. మల్లె మొగ్గలు అయితే నేను విచ్చుకున్న తర్వాత తెంపుకున్న మార్నింగ్. చూడండి ఎన్ని పువ్వులు అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ ఒకరోజు పూసినవి అనమాట. ఇదైతే తీగ మల్లె అండి. తీగ మల్లె కూడా రెండు మొక్కలు వేసామన్నమాట. ఇది కూడా అట్లానే కిందన కొంచెం వేసి పైకి అల్లిచ్చాము. ఇది కూడా చాలా చిన్న చెట్టు అండి, ఎక్కువ గుబుర్లు గుబుర్లుగా కూడా లేదు చూడండి. కానీ చిన్న చెట్టు అయినా కానీ మొగ్గలు నిండా వేసాయన్నమాట. ఒక తీగ పైకి లాగి తాడుకి అలా కట్టేసామండి. పర్లేదు, కొంచెం అయితే వచ్చాయన్నమాట. మరీ ఎక్కువ రాలేదు, బట్ వచ్చాయి. మొత్తం మల్లె మొగ్గలు అయితే తెంపేసాను అనమాట. ఈ విధంగా సీజన్లోనే బాగా పూస్తుందండి ఈ చెట్లు. చూడండి కింద కింద నుంచి పైకి ఈ విధంగా అల్లిచ్చాము. మధ్య మధ్యలో రెబ్బలు ఉన్నాయి కదండి, వాటికి కూడా మొగ్గలు వచ్చి చక్కగా పూలు అయితే వచ్చాయి. ఇవి నార్మల్ మల్లె అన్నమాట. తర్వాత ఇక్కడైతే కనకాంబరం మొక్కలకి కనకాంబరాలు కూడా పూస్తున్నాయి అన్నమాట. అవి రెండు కలిపి కడదాం అన్నట్లు మాల కట్టేందుకు కనకాంబరాలు కూడా తుంపుతున్నాను చూడండి. చాలా ఎర్రగా ఉన్నాయి ఈ కనకాంబరాలు. అయితే కొమ్మ పెడితే వచ్చేస్తుందండి. ఇది నాటు అయితే కాదు, నాటు కనకాంబరం కాదు. ఆ రోజు కోసినటువంటి పువ్వులు కనకాంబరాలు, గుండు మల్లెపూలు, నార్మల్ మల్లెపూలు, వీటన్నింటినీ కలిపి నేను దండ అయితే కడుతున్నాను. ఫస్ట్ కనకాంబరాలు అండ్ నార్మల్ మల్లె తీగ మల్లె పువ్వులు మాల కడుతున్నాను అనమాట.
ఈ విధంగా టూ టూ అటు సైడు ఇలా పెట్టి కట్టేసుకుంటున్నాను. కనకంబరాలు ఓన్లీ కనకంబరాలు కట్టుకున్నా కూడా ఒక త్రీ ఫోర్ త్రీ డేస్ వరకు మంచిగా ఉంటాయండి. నీట్గా కలరు పోవటం కానీ నలిగిపోవటం అట్లా ఉండదు, నీట్గా ఉంటుంది. మల్లెపూలు మధ్య మధ్యలో వేసి కడుతున్నాను అనమాట. ఎక్కువ లేవు కదా, సో మధ్యలో ఒక రెండు బంతులు అట్లా వేసి ఈ కనకంబరాలు మల్లెపూలు అయితే దండ కట్టేసాను. చూడొచ్చు, ఇలా మొత్తం పువ్వులన్నీ దండ అయితే కట్టాను అనమాట. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది మల్లె అండ్ కనకంబరాల దండ. లాస్ట్లో పువ్వులన్నీ అయిపోయాయి. ఇక లాస్ట్లో కొంచెంగా కనకాంబరం ఉంటే అవి కట్టేసి పక్కన పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇవైతే గుండె మల్లె పువ్వులండి. వీటిల్ని కట్టట్లేదు, కట్టకుండా సూది దారం తీసుకొని ఈ విధంగా గుచ్చుతున్నాను అనమాట. సూది దారంతో కట్టొచ్చు, బట్ నాకంత బాగా నిలవండి, ఊడిపోతూ ఉంటాయి. సో అందువల్ల నేను సూది దారంతో కట్టా. సూది దారంతో కట్టినా కూడా చిక్కగా చాలా బాగుంటుంది. మనం ఏదైనా డిఫరెంట్ హెయిర్ స్టైల్ వేసుకున్నప్పుడు అలా కొంచెం వీణా అంటారు కదండి, ఆ టైప్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కట్టుకొని చాలా థిక్గా ఉంటుంది దండ అది కూడా. మొత్తం ఫైనల్గా పువ్వులన్నీ కట్టేశాను అనమాట. కట్టేసిన తర్వాత అవి ఊడిపోకుండా ఒక నాటు ఈ విధంగా మనం మల్లె పువ్వులు కానీ లేదా ఏ పువ్వులైనా మాల కట్టేటప్పుడు ఎలా నాటు వేసుకుంటామో ఆ విధంగా నాటు వేసుకుంటే ఉండిపోతాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఈ విధంగా పువ్వులు అయితే మొత్తం కట్టేశాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.